సమాధానములు మీకు కలిగి అనేకులకు ఆశీర్వాదకరముగా ఈ దినమంతయు మీరు నింపబడుతురుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. వారి దుఃఖములకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను వృద్ధులను కూడి నాట్య నాట్యమందు సంతోషించెదరు. ఆమేన్. చూడండి ప్రియులారా, మన జీవితంలో ఈ రోజున ఈ అక్టోబర్ నెల మొదటి రోజున ప్రభు మనకిచ్చినటువంటి చక్కటి వాగ్దానము, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను అంటున్నారు. ఆయన ఇంకేమంటున్నాడంటే, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేతును. విచారము కొట్టివేయబడటము అనేది చాలా కష్టతరమైనటువంటి పని. ఏ మనిషి విచారమైనను కొట్టివేయబడుట అసాధ్యమండి. ఒకసారి హృదయంలోనికి విచారము కానీ కలిగితే ఆ విచారము కొన్ని ఏండ్లైనా సరే తొలగిపోదండి. కొన్ని సంవత్సరాలైనా సరే ఆ విచారము మనసులో అలాగుననే పదిలపరచబడి ఉంటుంది. విచారమునకు మందైతే కనపడదు, కానరాదు. కానీ ప్రభు ఏమంటున్నారంటే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను అంటున్నారు. అంటే మన జీవితంలో దుఃఖము ఎక్కువైపోయింది. గత నెలంతయు అనేకమైనటువంటి సమస్యల వలన, అనేకమైనటువంటి రోగముల వలన మన జీవితంలో దుఃఖము అనేది ఎక్కువైపోయింది. ఆ దుఃఖము ద్వారా మన జీవితంలో నెమ్మది లేక, ఆదరణ లేక మన హృదయంలో విచారము అనేది ఎక్కువైపోయింది. ఆ విచారము నుంచి విడుదల కలగాలంటే వాక్యం ఉంటుంది, వారి దుఃఖమునకు ప్రతిగా ఎవరు వారు? ఆ పై వచనాల్లో ఉంటుంది, దేవాది దేవుని ద్వారా విమోచించబడినటువంటి వారు. అంటే యేసు రక్తంతో కడగబడి దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచబడుతున్నటువంటి మన జీవితంలో ఉన్న విచారములన్నీ ఆయన కొట్టివేస్తాడంట. ఆయన కొట్టివేసి ఏం చేస్తాడంటే మన జీవితంలో మనకు ఆదరణ కలుగు చేస్తాడు, మన జీవితంలో మనకు మేలు కలుగు చేస్తాడు. ఆ విచారము కొట్టివేసి మన నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క మాట తెలియపరుస్తాను. హన్నా జీవితంలో ఆమె హృదయం నిండా వేదన ఉన్నదండి, విచారం ఉన్నదండి, బయటికి నవ్వుతూ ఉంది.
సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆమె సంతోషకరముగా కనబడుతుంది, కానీ గుండె లోతులలో ఆమె జీవితంలో విచారము అనేది వేదనాకరముగా మార్చబడిందండి. చూడండి, ఆమె తన తోటి సహోదరి అంటది, నీవు నా పిల్లలు ముట్టుకోవద్దు, నీవు గొడ్రాలివి అనేటువంటి ఒక మాట అనేసరికి ఆ మాటకు ఆమె యొక్క హృదయము నరకబడినదై, ఆమె యొక్క హృద హృదయము విచారంతో నింపబడినదై భర్త వచ్చి ఎంతగానో ఆదరిస్తున్నాడండి. పది మంది కుమారుల కంటే అన్నా నేను నీకు యోగ్యమైన వాడిని కానా అని చెప్పి ఎంత ఆదరించినా ఆదరణ మాత్రము పొందుకోలేకపోతుంది. ఎంత ఆదరించి ఎంత ఓదార్చినా ఆమె జీవితంలో నెమ్మది అయితే లేకపో లేదండి. అయితే ఆమె ఏమి చేసిందంటే ఒకానొక దినమున ఆమె ప్రార్థన మందిరానికి పరి వెళ్ళిందండి. ప్రార్థనా మందిరంలో నిలిచి ప్రార్థనా మందిరములో ప్రభు సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకొని ప్రార్థన చేసుకున్నది. ఆమె ప్రార్థన చేసుకున్నది అన్న ప్రార్థనా మందిరంలో. అక్కడికి దైవజనుడు వచ్చాడు. అంటే ఈ దైవజనుడు రాకమునుపు హన్నా ప్రార్థన చేసిన తర్వాత ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లో ప్రభు ఆమె యొక్క ప్రార్థన విన్నాడండి. విని దైవజనుడిని అక్కడే పంపించాడు. హన్నాతో దైవజనుడు అంటాడు, అమ్మా, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన నీకు దయచేయును గాక అన్నాడండి. ఆ మాట ఎప్పుడైతే దైవజనుడు చెప్పాడో ఆ మాట ద్వారా ఆమె జీవితంలో చెప్పశక్యము కాని ఆనందము కలిగిందండి. దేవుణ్ణి ప్రార్థన విన్నాడు అని చెప్పేసరికి ఎక్కడ లేనటువంటి ఆనందం ఆమె జీవితంలో కలిగిందండి. చూడండి, హన్నా ఒకటే ప్రార్థన చేసుకుంది, ఒక్క కుమారుని దయచేయండి ప్రభువా, ఆ కుమారుని కూడా నీ సేవకు ప్రతిష్ఠిస్తానయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంది. ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేసుకున్నదో దైవజనుడు అంటున్నాడు, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి, నీవు చేసుకున్న ప్రార్థన, నువ్వు చేసుకున్నటువంటి దేవునితో నిబంధన ఆయన విని ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ రోజు నుంచట హన్నా దుఃఖముఖిగా ఉండటం మానివేసినది. అంటే ఆ రోజు వరకు ఆమె జీవితంలో విచారం అనేది పెరిగిపోయింది. ఆ విచారము ద్వారా ఆమె నెమ్మదిగా అయితే లేదు. ఆ విచారము ఎప్పుడైతే కొట్టివేయబడిందో హన్నా ఆ రోజు నుంచి దుఃఖముఖిగా ఉండటం మానివేసినది. ఈ రోజున ప్రభు మనల్ని ప్రేమించి మనకిస్తున్న వాగ్దానము విచారము కొట్టివేయును. నీ జీవితంలో ఏ విచారము చేత నువ్వు నలిగిపోతున్నావో, నీ పిల్లల కోసమా, నీ భర్త కోసమా, నీ భార్య కోసమా, నీ కుటుంబం కోసమా, లేక నీ యొక్క ఆత్మీయ జీవితం కోసమా, లేక దేవుని ద్వారా నీకు అనుగ్రహించినటువంటి ఈవులను పొందుకోలే పొందుకోవాలన్నటువంటి విచారముతో నీవు నలిగిపోతున్నావో, నా ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్నటువంటి మాట, నీ విచారములన్నీ కొట్టివేసి నీ నోటి నిండా ఆనందము కలుగు చేస్తాడు. నీ కుటుంబంలో ఆనందము కలుగు చేస్తాడు. సమాజంలో నిన్ను తల ఎత్తుకునే విధముగా నా ప్రభు చేయగలిగిన వాడు. అయితే మన జీవితంలో ఇవన్నీ మనం పొందుకోవాలంటే మనము దేవుని ద్వారా విమోచించబడాలి. దేవుని ద్వారా ఎప్పుడైతే విమోచించబడతామో, ప్రభు ద్వారా ఎప్పుడైతే విమోచించబడతామో అప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి దుఃఖము తొలగిపోతుంది, విచారము కొట్టివేయబడుతుంది. మనము దేవుని ద్వారా ఆదరించబడతాం. ఆ ఆదరణ యొక్క బలము ద్వారా మనం ఆధ్యాత్మికంగా కూడా ఎదుగుతామండి. దేవుని వలన ఒక ఉన్నతమైన కృప ప్రభు మనకి ఇవ్వగలిగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి రోజున ఈ అక్టోబర్ మాసంలో నువ్వు ప్రార్థన చేసుకునము. నిత్యముగా నా ప్రభు నీకు తోడే నిలిచి నీ విచారములన్నీ కొట్టివేసి నీ నో నీ నోటి నిండా నీకు నవ్వును కలుగు చేసి నీ హృదయములో ఉన్నటువంటి దుఃఖమైనను బాధ అయినను సమస్తము తొలగించి నిన్ను ఆదరించిన ఆ ప్రభు గొప్ప ఆనందము కలుగు చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట చదువుకుందాం. ఈ విచారము అనేది ఎవ్వరికి కూడా కలగదండి. కలగకపోవడం గల కారణం ఏంటంటే కలగకపోవడం గల కారణం ఏంటంటే విచారము అనేది ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనుషులుగా మనకు ఉంటాయి. కానీ ఈ విచారం అనేది దేవుని ద్వారా కలిగింది కాదు. విలాప వాక్యముల గ్రంథం మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఉంటుంది. హృదయపూర్వకముగా ఆయన మనుషులకు లేక నరులకు విచారమునైనను బాధనైనను కలుగు చెయ్యడు. యేసయ్య ఎప్పటికీ కూడా మనకు విచారము కలుగు చేసే దేవుడు కానే కాదండి. మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి రోగాలు, మనకున్నటువంటి ఇబ్బంది వలన మనం విచారం కలిగి బాధపడుతూ ఉంటాం. అయితే ఈ రోజున నీ జీవితంలో ఏ విచారము చేత నీవు నలిగిపోతున్నావో నువ్వు ప్రార్థన చేసుకునము, ఈ ఆరాధనలో పాలు పొందుము. నా ప్రభు నిశ్చయముగా నీ విచారములన్నీ కొట్టివేసి నీ జీవితంలో అలనాడు హన్నా జీవితంలో ఏ విధంగా ఆనందము కలిగిందో నీ జీవితంలో కూడా నా ప్రభు ఆనందము కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. గత నెల తండ్రి సెప్టెంబర్ మాసమంతయు నీ కృపలో భద్రపరిచి ఉన్నారు. ఈ అక్టోబర్ మాసములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు నాయన. ఈ మొదటి రోజు, ఈ మొదటి తారీఖు ఉదయకాల సమయంలో మొట్టమొదటిగా మీ సముఖమందు మేము నిలిచి చేరిన వారమై ప్రార్థించుకున్నటకు, ప్రార్థనలో ఏకీభవించుటకు అపారమైనటువంటి కృప అనుగ్రహించి ఉన్నారు. మా దుఃఖమునకు ప్రతిగా మాకు సంతోషమిచ్చి ఆదరించదనని, విచారము కొట్టివేసి నా ఆనందము కలుగు చేతునని మీరు మాకు వాగ్దానం ఇచ్చున్నారు ప్రభువా. స్తోత్రము నాయన.
నా తండ్రి, గడిచినటువంటి నెలలో నీ బిడ్డల జీవితంలో ఏ విచారమైతే ఉన్నదో, ఏ దుఃఖమైతే ఉన్నదో, ఏ ఆదరణ కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో ప్రభువా, ఈ మాసంలో తండ్రి ఆనందమును కలుగు చేయండి, విచారములన్నీ కొట్టివేయండి, నీ బిడ్డల ప్రాణమునకు నెమ్మది కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువానికి స్తోత్రము నాయన. ఈ అక్టోబర్ మాసం అంతయు అపారమైనటువంటి కృప దయచేయండి నాయన. ఈ ఒకటవ తేదీ మొదలుకొని చివరి చివరి తేదీ వరకు తండ్రి నీ రెక్కల నీడలో మీరు మమ్మల్ని భద్రపరచండి. మా హృదయములో చెప్పశక్యముగాని ప్రహర్షముతో, చెప్పశక్యముగాని ఆనందముతో మీరు మమ్మల్ని నింపండి నా తండ్రి. మేము చేసి నాయన ఈరోజు నీ బిడ్డలు చేసినటువంటి చేతి పని అంతటి మీరు తోడే నిలిచి ఉండండి, గొప్ప మేలు కలుగు చేయండి. ఈ వాగ్దాన బిడ్డలు పొందుకొని ఆశీర్వాదకరముగా ఆధ్యాత్మికంగా నీ బిడ్డలు బలపరచబడినట్లుగా మీరు సహాయము దయచేయండి. ఈ లైవ్లో వీక్షిస్తున్న వారిని, కూడి వచ్చిన వారిని, బిడ్డలను మీరు దీవించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. ఈరోజు ఉదయము సరిగ్గా పదిన్నర నుండి కృపా కల్వరి ప్రార్థనా మందిరంలో ఉపవాస ఉజ్జీవ కూడికలు జరగనే ఉన్నాయి. ఈరోజు ఉదయం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు ఐదు రోజుల వరకు జరుగుతాయి. తప్పకుండా మీరు పాలు పొందండి. మీ ప్రతి సమస్యను కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. లైవ్ను వీక్షించండి. తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని ఆత్మీయంగా బలపడాలని ప్రేమతో నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.